హలో ఆస్పిరెంట్స్, నా పేరు ప్రసన్న. నేను గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ని. టీజీపీఎస్సి గ్రూప్ 2 ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు మనకు మెయిన్గా వార్తల్లో ఉన్న విషయం గురించి తెలుసుకోవాలి కాబట్టి పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఈ సిమ్లా ఒప్పందం మరియు సింధు జలాల గురించి ఒక డిస్కషన్ అనేది స్టార్ట్ అయింది. అసలు ఈ సిమ్లా ఒప్పందం అంటే ఏంది, సింధు జలాల ఒడంబడిక అంటే ఏంది, భారత్ పాకిస్తాన్ మధ్య అసలు ఈ ఒప్పందం అనేది ఎందుకు జరిగింది అనేది కాంపిటేటివ్ పర్పస్లో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి సిమ్లా ఒప్పందం అంటే ఏంటో బ్రీఫ్గా చూద్దాం. ఇంకా దీనికి సంబంధించిన విషయాలు చాలా ఉంటాయి. కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఫస్ట్ బేసిక్గా అసలు సిమ్లా ఒప్పందం అనేది ఏంటో ఒకసారి చూద్దాం. సిమ్లా ఒప్పందం అనేది భారత్ పాక్ సంబంధాలపై 1972 జూలై 2న కుదుర్చుకున్నదే ఈ సిమ్లా ఒప్పందం. 1971 యుద్ధం తర్వాత రెండు దేశాల మధ్య కోల్పోయిన శాంతిని తిరిగి నెలకొల్పాలన్నదే ఈ సిమ్లా ఒప్పందం యొక్క లక్ష్యం. ఈ ఒప్పందం ద్వారా శాంతి సమస్యలను పరిష్కరించుకోవాలని రెండు దేశాలు తీర్మానించాయి. మెయిన్గా శాంతి అనేది యుద్ధం 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధం తర్వాత శాంతి అనేది నెలకొల్పాలనే ఉద్దేశంతో ఈ సిమ్లా ఒప్పందాన్ని 1972 జూలై 2న భారత్ పాకిస్తాన్లు కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ద్వారా శాంతి సమస్యలను పరిష్కరించుకోవాలని రెండు దేశాలు తీర్మానించాయి. ఇందులో కాశ్మీర్ అంశం కూడా ఉంది. ఈ ఒప్పందంపై అప్పటి భారత ప్రధాని అయిన ఇందిరాగాంధీ, పాక్ అధ్యక్షుడైన జుల్ఫికర్ అలీ భుట్టో ఈ సిమ్లా ఒప్పందం మీద సంతకాలు అనేవి చేయడం జరిగింది. కానీ ఇంతవరకు భారత్ పాకిస్తాన్ మధ్య శాంతియుత వాతావరణం అనేది ఎప్పుడూ ఏర్పడలేదు. ప్రతిసారి ఏదో ఒక సమస్య పాకిస్తాన్ అనేది ఏదో ఒక రూపంలో భారత్ను ఇబ్బంది పెడుతుంది. కానీ ఈసారి భారత్ అనేది కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకొని పాక్ను ఎదిరించడానికి, పాకిస్తాన్కు మరియు పాకిస్తాన్ ఉగ్రవాదానికి ధీటుగా సమాధానం ఇవ్వడానికి ఇండియా అనేది చాలా వ్యూహాలు రచిస్తుంది. వాటిని మనం భవిష్యత్తులో చూడొచ్చు. అదేవిధంగా ఈ సిమ్లా రాజ్భవన్ నుంచి పాక్ యొక్క పతాకం అనేది అదృశ్యమైంది. దానికి సంబంధించి చూద్దాం. నవభారత చరిత్రలో 1972 నాటి సిమ్లా ఒప్పందాన్ని ప్రముఖ స్థానం. హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ నివాసనమైన రాజ్భవన్లో, మనకి ఇక్కడ తెలంగాణలో ఏ విధంగా రాజ్భవన్ గవర్నర్ నివాసంగా ఉందో హిమాచల్ ప్రదేశ్లో కూడా గవర్నర్ నివాసాన్ని రాజ్భవన్ అంటారు. ఆ రాజ్భవన్లోని కీర్తి హాల్లో ఒక టేబుల్ పైన ఈ ఒప్పందానికి సంబంధించిన సంతకాలు జరిగాయి. ఒప్పందం అనేది చారిత్రక ప్రాధాన్యత దృష్ట్యా ఈ టేబుల్ మీద ఇండియా మరియు పాక్కు సంబంధించిన పతాకాలు ఏర్పాటు చేశారు. మరియు అప్పుడు సిమ్లా ఒప్పందం మీద సంతకాలు పెట్టిన మన భారత ప్రధాని ఇందిరాగాంధీ మరియు పాక్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టోకు సంబంధించిన వాళ్ళు చేసిన సంతకాలు మరియు వాళ్ళకు సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పటికీ అక్కడ ఉండడం జరిగింది. అయితే అక్కడ ఈ పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం సిమ్లా ఒప్పందాన్ని పక్కన పెట్టింది మాత్రం పాక్. ఈ పాక్ అలా ప్రకటించిన నేపథ్యంలో ఆ టేబుల్ మీద పాక్ పతాకం అనేది అదృశ్యమైంది. కానీ అది ఏ విధంగా అదృశ్యమైంది అనేది హిమాచల్ ప్రదేశ్కు సంబంధించిన ప్రభుత్వం అనేది తమకు తెలియదని, కానీ అదృశ్యమైన విషయం మాత్రం పాక్ జెండా అనేది అదృశ్యమైన విషయం మాత్రం నిజమే అని వాళ్ళు ధృవీకరించడం జరిగింది. ఇది సిమ్లా ఒప్పందానికి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్. అదేవిధంగా సింధు జలాల ఒడంబడిక. ఈ సింధు జలాలు పాక్ అనేది సిమ్లా ఒప్పందాన్ని వద్దనుకుంటే మనం సింధు జలాల గురించి సంబంధించి సింధు జలాల గురించి ప్రకటన మాత్రం ఇండియా అనేది తీసుకుంది. ఇండియా అనేది నిర్ణయం తీసుకుంది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో సింధు జలాల ఒప్పందాన్ని పక్కన పెడుతూ ఇండియా అనేది నిర్ణయం తీసుకుంది. ఇండియా పాక్ల మధ్య ఇప్పటి వరకు మొత్తం 4 సార్లు యుద్ధాలు జరిగాయి. కానీ నదీ జలాల ఒప్పందాన్ని ఎప్పుడు పక్కన పెట్టడం అనేది ఇదే మొదటిసారి. యుద్ధాలు జరిగాయి కానీ ఎప్పుడు నదీ జలాలకు సంబంధించి భారత్ అనేది ఇంత కఠినంగా వ్యవహరించలేదు. మొదటిసారి సింధు నదీ జలాలకు సంబంధించిన ఒప్పందాన్ని పక్కన పెట్టడం అనేది ఇదే మొదటిసారి. పాక్ యొక్క వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ మీద ఇది తీవ్ర ప్రభావం అనేది చూపబోతుంది. ఎందుకంటే పాకిస్తాన్కి మెయిన్గా వాళ్ళకు ఒక 70% అనేది వాళ్ళు వ్యవసాయం మీదనే ఆధారపడుతున్నారు. వాళ్ళకు వ్యవసాయం మీద ఆధారపడడానికి మెయిన్గా వాళ్ళకు అవసరమైన జలాలే ఈ సింధు జలాలు. మనం ఒకవేళ సింధు జలాలను ఆపేస్తే వాళ్ళ వ్యవసాయ యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది తీవ్రంగా దెబ్బతింటుంది. ఈ విధంగా పాక్ను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈ సింధు జలాల ఒడంబడికను భారత్ అనేది పక్కన పెట్టడం జరిగింది. ఈ విధమైన కఠిన నిర్ణయం అనేది భారత్ తీసుకుంది. సింధు నదీ జలాల్లో పశ్చిమం వైపు పారే నదిలో తన పూర్తి వాటాను ఉపయోగించుకోవడం కోసం ఇండియా అనేది త్వరగా మౌలిక సదుపాయాలు అనేవి సమకూర్చుకోవాలి. సింధు జలాల ఒప్పందం జరిగినప్పుడు మనకేమో తూర్పు భాగాన్ని ఇవ్వడం జరిగింది, వాళ్ళకు పశ్చిమ భాగాన్ని ఇవ్వడం జరిగింది. కానీ పశ్చిమ భాగం మీద పూర్తి హక్కు అనేది పాకిస్తాన్కు ఇవ్వలేదు. పశ్చిమ భాగంలో ఉన్న నదీ జలాలను ఇండియా అనేది వాడుకోవచ్చని అప్పుడు తెలపడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పశ్చిమ జలాలను ఇండియా అనేది వాడుకోలేదు, దాన్ని పాకిస్తాన్కే వదిలేసింది. కానీ ఇప్పుడు కఠినంగా ఉండి ఆ పశ్చిమ జలాలను కూడా వాడుకొని వాళ్ళకు ఆ పశ్చిమ జలాల ఆ నీటిని కూడా వాళ్ళకు అందించకూడదనే ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని తీసుకుంది. కానీ అక్కడ ప్రాజెక్టులను ఏర్పాటు చేసి ఆ నీటిని ఆపవలసిన పరిస్థితి అయితే ఉంది. వాటిని ఇట్లా ప్రాజెక్టులు అక్కడ ఏదన్నా మౌలిక సదుపాయాలు కల్పించడానికి కనీసం ఒక దశాబ్ద కాలం, ఒక 10 సంవత్సరాలైనా సమయం పట్టే అవకాశం ఉంది. అప్పటి వరకు ఆ నీరు అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. అదేవిధంగా 1960లో అసలు మనకు తూర్పున ప్రవహించే 1960లో కుదిరిన ఒప్పందం ప్రకారం, ఈ సింధు జలాల మీద కుదిరిన ఒప్పందం ప్రకారం తూర్పున ప్రవహించే సట్లేజ్, బియాస్, రావి ఈ నదీ జలాలేమో ఇండియాకి, పశ్చిమాన ప్రవహించే సింధు, జీలం, చీనాబ్ ఇవి పాక్కి చెందాయి. పశ్చిమాన ప్రవహించే ఈ సింధు, జీలం, చీనాబ్ ఇవి పాక్కి చెందాయి. మరి తూర్పున ప్రవహించే సట్లేజ్, బియాస్, రావి నది జలాలు ఇండియాకు అనేవి చెందినాయి. ప్రపంచ బ్యాంకు సమక్షంలో ప్రపంచ బ్యాంక్ అనేది మధ్యవర్తిత్వంగా ఉండి ఈ ఒప్పందాన్ని కుదిర్చింది. 1960 సెప్టెంబర్ నాటి అప్పుడు ప్రధాని అయిన నెహ్రూ, పాక్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు దీని మీద సంతకం చేశారు. ఇంతకుముందు మనం సిమ్లా ఒప్పందం మీద మాత్రం ఇందిరాగాంధీ సంతకం చేస్తే, ఇక్కడ ఈ సింధు జలాలకు సంబంధించిన ఒప్పందం మీద మాత్రం ప్రధానమంత్రి నెహ్రూ మరియు పాకిస్తాన్ అధ్యక్షుడైన అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. ఇందులో సింధు జలాల్లో 20% వాటా భారత్కు వచ్చింది, పాక్కు మాత్రం 80% వాటా అనేది దక్కింది. ఈ ఒప్పందం ప్రకారం సింధు, జీలం, చినాబ్ నదీ జలాలను ఎటువంటి అవాంతరాలు లేకుండా పాక్లోకి అనుమతించాలి. మామూలుగా ఒప్పందం ప్రకారం అయితే ఈ నదీ జలాలు మనం మన పైనుంచి కిందికి ఇప్పుడు పాకిస్తాన్లోకి ప్రవహించాలి కదా, మన ఇండియా నుంచే వెళ్తాయి ఇవి సింధు, జీలం, చీనాబ్ నదీ జలాలు. ఎటువంటి అవాంతరాలు లేకుండా పాక్లోనికి అనుమతించాలి. అయితే పశ్చిమ నదుల నీటిని వినియోగించుకోవడంపై పూర్తి నిషేధం అనేది లేదు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ నదులను అనుమతించాలి మరియు వాటి మీద పూర్తి నిషేధం అనేది ఏం లేదు. అంటే ఆ నదీ జలాలను మనం కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకే ఈ నదీ జలాల మీద కొన్ని జల విద్యుత్ ప్రాజెక్టులను కూడా మన ఇండియా అనేది నెలకొల్పాలని చూస్తుంది. వాటికి సంబంధించి కూడా కొన్ని వివరాలు చూద్దాం. ఈ అవకాశాన్ని భారత్ అనేది ఇంతవరకు ఉపయోగించుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇదే అవకాశంగా భావించి ఆ సింధు జలాల నీటిని అనేది ఆపివేయాలని భారత ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకుంది. భారత్ తీసుకున్న తాజా నిర్ణయం అనేది సింధు నది జలాల ఒప్పందం రద్దు దిశగా తొలి అడుగు. అంటే ఇండైరెక్ట్గా యుద్ధానికి సిద్ధంగా ఉండమని సందేహాలు ఇస్తున్నట్టే తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా తను తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా రద్దు చేసుకుంది కాబట్టి ఇది యుద్ధానికి తొలి అడుగు. మరియు వాళ్ళు నదీ జలాలను ఆపేసే నిర్ణయం అనేది ఒప్పందం రద్దు దిశగా కూడా మనం ఊహించుకోవచ్చు. మరియు పాకిస్తాన్ కూడా ఇండైరెక్ట్గా ఇస్తున్న సందేశం. అదేవిధంగా మౌలిక పరిస్థితుల్లో వచ్చిన మార్పుల ఆధారంగా నదీ జలం పంపకం ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చని అంతర్జాతీయ ఒప్పందాలకు సంబంధించిన వియన్నా ఒడంబడికలోని 62వ అధికరణ ప్రకారం పేర్కొంటుంది. అంటే సింధు జలాలకు సంబంధించిన ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చని వియన్నా ఒడంబడికలోని 62వ అధికరణ అనేది పేర్కొంటుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు సింధు జలాలకు సంబంధించిన ఒప్పందాన్ని ఇండియా అనేది పాక్తో రద్దు చేసుకోవడం జరిగింది. ఇది సింధు జలాలకు సంబంధించిన ఒడంబడిక మరియు సిమ్లా ఒప్పందానికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ చాలామందికి యూస్ఫుల్గా ఉంటుందని దీన్ని సపరేట్ వీడియో తీయడం జరిగింది. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, అది కూడా మీరు గ్యాదర్ చేసి నోట్స్లో రాసుకోండి. Thank you for watching. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.